ఛాంపియన్స్ ట్రోఫీ 2025 పాకిస్తాన్ జట్టుకి ఒక చేదు జ్ఞాపకం అనే చెప్పాలి, ఒక పీడకలు అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళ దేశమే ఆతిథ్యం ఇస్తూ వాళ్ళ దేశం కనీసం సెమీఫైనల్స్ కూడా అడుగు పెట్టలేకపోయింది. అటు మొదటి మ్యాచ్ న్యూజిలాండ్తోనూ, రెండో మ్యాచ్ భారత్తోనూ పూర్తిగా ఓటమి పాలయ్యి ఇక ఏడుపు మొహాలతో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అయితే పాకిస్తాన్ గడ్డపైకి అడుగుపెట్టి వాళ్ళ సొంత ప్రదేశాలకు వెళ్తున్న సమయంలో ఘోరమైన, అసలు ఊహించని పరిస్థితులు పాకిస్తానీ ఆటగాళ్ళకి ఎదురయ్యాయి. అయితే ఎయిర్పోర్ట్ దగ్గర చాలా పెద్ద ఆందోళన చేసిన పాకిస్తానీ అభిమానులు ఇక పాకిస్తాన్ ఆట తీరు, వాళ్ళ మ్యాచ్ని చూసి ఘోరంగా ఓడిపోయినందుకు గాను వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఫోటోలు పెట్టి, వాళ్ళ ఫోటోల్ని ఒక పెద్ద పెద్ద టీవీలకు పెట్టి అవి ఆ టీవీని కింద పడేసి పగలగొట్టేసి అందరూ పగలగొడుతున్నట్టుగా రకరకాల ఆందోళన చేశారు. ముఖ్యంగా బాబర్ అజం, షాహిన్ ఆఫ్రిది ఇటువంటి వాళ్ళ ఇంట్లో ఇంకా దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఇక వాళ్ళ దిష్టి బొమ్మలు పెట్టి దగ్ధం కూడా చేశారు. ఇవన్నీ చేసి ఆందోళన చేయటమే కాకుండా కొంతమంది ఇళ్లలో రాళ్లు రువ్వి అద్దాలు పగలగొట్టారు. అసలు మీకు ఆడటం రాదని ఏ మొహం పెట్టుకుని పాకిస్తాన్ గడ్డపైకి అడుగు పెడతారని, ఇక మిమ్మల్ని క్రికెట్ బోర్డు క్రికెట్లో భాగం కానివ్వమంటూ చాలా కోపంతో యువత ఊగిపోతూ వచ్చింది. ఇక బాబర్ అజం అలాగే రిజ్వాన్ వీళ్ళిద్దరినీ కూడా చాలా దారుణంగా ట్రోల్ చేస్తూ వచ్చారు. ఇక ఈ పరిస్థితుల్ని చూసి పాకిస్తానీ జట్టుకు ఒక స్పెషల్గా ఒక నలుగురు ఐదుగురు పోలీస్ ఎస్కార్ట్ పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ పరిస్థితులు కంట్రోల్లోకి రావటం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.